ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా మరి వాళ్ళు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. మరి మళ్ళా మన గవర్నమెంట్ వస్తుంది, రెండు సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. కేసీఆర్ గారికి మనందరి అండ ఉంటది. ఈ దేశంలో మన రాష్ట్రం అగ్రగామిగా నిలిపినటువంటి మహనీయుడు, తీసుకెళ్లినటువంటి మహనీయుడు ఈరోజు ప్రపంచ దేశాలు మన రాష్ట్రం గురించి మెచ్చుకునే స్థాయికి తీసుకెళ్లినటువంటి మహనీయుడు మరి కేసీఆర్ గారు మనకి ఎల్లవేళలా అందుబాటులో ఉండి మనందరికీ కంటికి రెప్పలాగా చూసుకునే హరీష్ అన్న కూడా మరి చాలా చాలా విషయాల్లో మరి అన్ని చేసి పెట్టినటువంటి ఘనత వారికే దక్కుతుంది. మరి ఖచ్చితంగా వారు ఈ మున్సిపల్ ఎన్నికల్లో మనల్ని అందరినీ ప్రభావితం చేసి మరి ఎన్నికల్లో మళ్ళా మున్సిపాలిటీ మీద మన జెండానే, గులాబీ జెండానే ఎగరాలని అందరూ గట్టిగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మీరు నాకు ఎట్లయితే దీవించి నన్ను ఆశీర్వదించి గెలిపించిండ్రో, మీరే అభ్యర్థులు ఎట్లయితే గెలిపించిండ్రో, ఇప్పుడు కూడా ప్రతి వాళ్ళు మీరే అభ్యర్థులై మరి మన క్యాండిడేట్ దీవించి ఓటేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు గౌరవనీయులు గౌరవనీయులు మన అన్న తరీ తన్నీరు హరీష్ రావు గారు మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాం.